చిన్నారులందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు. నేను కూడా ఈ కాలేజ్ స్టూడెంట్. ఇందాక పెద్దలు ఫోన్ చేస్తూ వస్తానే ఏకరు పెట్టి మీరు అడగకపోయినా నేనే ప్రకటించాలనుకున్నాను స్కూల్ కాంపౌండ్. గతంలో కూడా మీకు అక్కడ కాంపౌండ్ వాళ్ళు ఇబ్బంది ఉందంటే నేనే కట్టించిన. అప్పట్లో అధికారం కూడా లేదు, ప్రభుత్వం కూడా లేకపోయినా నేనే కట్టించిన. ఈ ప్రాంతం అన్యాక్రాంతం చేసుకోవాలని చెప్పేసి చాలా మంది ప్రయత్నం చేశారు గడిచిన 4-5 సంవత్సరాలుగా. చాలా మీకు ఎవరికి కూడా అందుబాటులో లేనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల ప్రమేయం ఉంది, అది పేరు ప్రస్తావించదు. వాళ్ళందరినీ ఎదుర్కొన్నా కానీ వీళ్ళు కాకుండా ఒకనొక టైంలో చలపతి నాయుడు వచ్చేసినా నువ్వేదో సపోర్ట్ చేస్తున్నావు అని అన్నా కూడా నేను ఆ రోజు చెప్పిన, అట్లా దానికి పొరపాటు కూడా చేయం మనం, మేమే ప్రొటెక్ట్ చేస్తున్నాం కాబట్టి ఇప్పటికి ఆగుంది అది అని చెప్పేసి. పెద్ద స్థాయిలో, అతి పెద్ద స్థాయిలో ఒక కుట్ర జరిగింది ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ కాజేయడానికి, కానీ కాజేయలేదు. నేను వాళ్ళకు ఒక ఉదాహరణ చెప్పిన, సై అని ఒక సినిమా వచ్చింది, దాంట్లో ప్లే గ్రౌండ్ కోసం స్టూడెంట్స్ ఉద్యమించి ఒక ఫుట్బాల్ మ్యాచ్ ఆడేసి తన్ని తరిమేస్తారు పెద్ద పెద్ద రౌడీలు. నేను అడ్డుకోకపోయినా, ఉపాధ్యాయులు అడ్డకపోయినా పిల్లలు కొట్టి తరిమేస్తారా మీరు దాని జోలికి పోతే ఆ రోజు చెప్పిన వాళ్ళకి నేను. ఎందుకంటే ఇక్కడ ఇందాక వచ్చిన తర్వాత అడిగిన ఈ ప్రాంతం, నేను మొన్న ఎలక్షన్స్ అప్పుడు వచ్చినా కానీ నా ఫోకస్ అంతా పోలింగ్ మీద ఉంది. ఇక్కడ ఉన్న పేవ్మెంట్ మీద లేదు, కొత్తగా ఏర్పరిచినటువంటి సీసీ రోడ్డు మీద లేదు, జరిగినటువంటి మార్పుల మీద కూడా లేదు. నా ఫోకస్ అంతా ఓటర్ మీద ఉంది, ఓటింగ్ ప్యాటర్న్ మీద ఉంది. కాబట్టి ఆలోచన చేయని ఇప్పుడు వస్తాను అడిగిన ఎవరు చేసినారు అంటే నాడు నేడు. నిజంగా అభినందిస్తా ఉన్నాను, మంచి చేసినారు. మేము ఆఫీస్ బ్లాక్ ఉండేది వాళ్ళు మేము చదువుకునేటప్పుడు ఆ బ్లాక్ ఉండేది. గతంలో ఉపాధ్యాయులు చూసినా కూడా వైఎల్ఎన్ రెడ్డి గారు కెమిస్ట్రీ లెక్చరర్ ఉండేవారు. అత్యున్నతమైనటువంటి జ్ఞానంతో విద్యాబుద్ధులు చెప్పేవాళ్ళు మాకంతా. అది ఎప్పుడు మర్చిపో. ఈ ప్లేస్ అనేది, ఈ స్థలం అనేది భవిష్యత్తులో ఈ సమాజంలో పౌరులు కానీ ఈ ప్రాంతానికి కానీ వన్నె తెచ్చే విధంగా తీర్చిదిద్దేటువంటి ప్రాంతం ఇది. గ్రౌండ్ అనేది మానసికంగా కావచ్చు, భౌతికంగా కావచ్చు, మరింత మెరుగైనటువంటి పరిస్థితుల్లో విద్యార్థి విద్యార్థులు తీర్చిదిద్దేటువంటి ప్రాంతం అది అత్యవసరం కూడా. మరి అటువంటి ప్రాంతానికి మీకు అందరికీ చెప్తానని, ఎక్కడ కూడా పొలిటీషియన్ గానే కాదు, లేదంటే అధికార పక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కాదు, ఈ ఊర్లో పుట్టినటువంటి మామూలు పౌరుడుగా కూడా మా కనీస బాధ్యతగానే గుర్తెరిగి దాన్ని పరిరక్షిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. వెంటనే దాని కాంపౌండ్ వాళ్ళు కూడా దానికి ఎస్టిమేషన్ వేసి వెంటనే పనులు కూడా పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒకటి అర ఏదైనా ఇష్యూస్ ఉంటే కూడా డిమార్కేషన్ చేసి మీకు హక్కు ఉన్నటువంటి ప్రతి ఇంచు భూమిని కూడా కాపాడి దగ్గరుండి మరీ పరిరక్షిస్తాము. దాని కాంపౌండ్ వాళ్ళు, ప్రొటెక్షన్ వాళ్ళు ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రజాస్వామ్య రాజకీయాలు అనేది కూడా మీకు సబ్జెక్ట్ పెట్టినట్టున్నారు. ఇది కూడా చాలా ఇంపార్టెంటే. మామూలుగా మీ తల్లిదండ్రులు ఏమంటారంటే గ్రౌండ్లో ఎక్కువగా ఉండే పిల్లలు తింటారు, ఎప్పుడు గ్రౌండ్లో ఉంటాడు. రాజకీయాల గురించి మా దొంగనా కొడుకులు రాజకీయాలకు ఎందుకు పోతారు అనుకుంటారు. కానీ రెండు కూడా చాలా మంచి మంచి చేసేది జీవితంలో. అదొక సామాజిక బాధ్యత. గ్రౌండ్లో ఉండేవాడు ఎప్పుడు కూడా స్పోర్టివ్ స్పిరిట్ అనేది జీవితంలో కొనసాగిస్తారు. ఏ సంక్షోభం వచ్చినా ఎదుర్కొనేటువంటి పోటీతత్వం అలవర్చుకునేదే గ్రౌండ్లో. కాబట్టి రెండు కూడా ప్రాధాన్యత ఉంది, ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఆ రెండింటిని కూడా మీరు వదలొద్దని చెప్పేసి కూడా ఈ వేదిక మీద మిమ్మల్ని తెలియజేస్తా ఉన్నారు. బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ అనేవాళ్ళు లైఫ్లో ఫ్రంట్ బెంచ్ కావచ్చు, ఫ్రంట్ బెంచ్ స్టూడెంట్స్ లైఫ్లో బ్యాక్ బెంచ్కి వెళ్ళిపోవచ్చు. That is what the life is, perception అనేది. కాబట్టి మీరు అందరూ నేర్చుకోవాల్సింది చదువుతో పాటు ఏమంటే జీవితం పట్ల థాట్ ప్రాసెస్ మీద మీరు కూడా అధ్యాపకులు మీరు ఒకసారి ఆలోచన చేసి, మా ముఖ్యమంత్రి గారికి నేను మేనిఫెస్టో చేసేటప్పుడు చెప్పినా, మీరు స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ డెవలప్మెంట్ అంటున్నారు. స్కిల్ డెవలప్మెంట్తో పాటు పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద కూడా పిల్లలకి క్లాసెస్ పెట్టండి సార్ ఫ్యాకల్టీలు అని చెప్పి అడిగాను. జీవితాన్ని తీర్చిదిద్దేటువంటి ప్రక్రియ పర్సనాలిటీ డెవలప్మెంట్తోనే ఉంటుంది. Personality development in the sense thought process which is going to dictate your life. మీరు ఆలోచించే విధానమే మీ జీవితం మీద ప్రభావం చూపుతుంది, మీ కుటుంబం మీద ప్రభావం చూపుతుంది, సమాజం మీద ప్రభావం చూపుతుంది. ఎవరైతే మెరుగ్గా ఆలోచన చేయగలుగుతారో నవేడేస్ నాలెడ్జ్ ఎకానమీ అనేది వ్యాపారంగా తయారైనటువంటి పరిస్థితి. గతంలో మాదిరిగా దుకాణం కమ్ మకాన్ బిజినెస్ లేవు. ఇంట్లో కూర్చొని ఏదో సరుకు అమ్ముకొని నాలుగు డబ్బులు చేసుకుందాం అనేవాడు కొద్ది స్థాయి వరకే బతకగలుగుతాడు. పెద్దగా ఎదగగలిగిన వ్యక్తులందరూ కూడా ఈ రోజు ఉన్నటువంటి కాంటెంపరీ లైఫ్ స్టైల్లో సమకాలీనటువంటి జీవన ప్రమాణాల్లో మెరుగ్గా వ్యాపారం చేయగలిగినటువంటి వ్యక్తులు ఎవరంటే నాలెడ్జ్ ఎకానమీ, ఇన్నోవేటివ్గా థింక్, ప్రయోగాత్మకంగా వినూత్నంగా ఆలోచన చేయగలిగినటువంటి వాళ్ళే జీవితంలో అత్యున్నతమైనటువంటి శిఖరాలకు ఎదుగుతా ఉన్నారు. చదువుకుంటే మీ గ్రాస్ప్ పెరుగుతుంది. గ్రాస్ప్ నుంచి మీరు ఆలోచించే విధానంలో వినూత్నంగా ఆలోచన చేయగలిగితే మాత్రమే జీవితంలో వినూత్నంగా బతకగలరనేది మీరు అందరూ అలవర్చుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం మాదిరి కాకుండా ఒక ప్రభుత్వం తీసుకొచ్చిన పాలసీని మేము డిస్కంటిన్యూ చేయాలా, లేదంటే ఒక ప్రభుత్వం చేసినటువంటి ఆలోచనని విద్యా బోధన పద్ధతులు కావచ్చు, లేదంటే 4 రూపాయలు డబ్బులు పెట్టేటువంటి పరిస్థితుల్లో వాటిని డిస్కంటిన్యూ చేసి మళ్ళీ మేము కొత్తగా కొంటాం, ప్రజాధనం దుర్వినియోగం చేస్తామనే ఆలోచన కాకుండా గత ప్రభుత్వ హయాంలో ముద్రించినటువంటి పుస్తకాల్ని, గత ప్రభుత్వ హయాంలో ఇచ్చినటువంటి సైకిళ్ళు కావచ్చు, గత ప్రభుత్వ హయాంలో మంజూరు చేసినటువంటి బ్యాక్ ప్యాక్లు కావచ్చు కంటిన్యూ చేయాలని చెప్పేసి జరిగింది. ఈ రకమైనటువంటి ఆలోచన భవిష్యత్తులో భావి తరాలైనటువంటి మీరందరూ కూడా అలవర్చుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదే రకంగా మంత్రివర్యులు ఏదైతే ఆలోచన చేసినారో మీరందరూ కూడా మనమందరం కూడా అభినందించాల్సినటువంటి విషయం అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి నన్ను ఇక్కడికి పిలిచి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు కళాశాల అధ్యాపక బృందానికి, సిబ్బందికి, విద్యార్థి విద్యార్థులకు, అదే రకంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అవకాశం కల్పించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.